అందరికీ హాయ్ ఫ్రెండ్స్. వరద ప్రాంతాల్లో కరెంటు బిల్లు వాయిదా. దీని పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు ఫస్ట్ టైం నా ఛానల్ అంటే shaik shahina news update ఛానల్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వరద ప్రాంతాల్లో కరెంట్ బిల్లుల వసూలు వాయిదా ఏపీ సీఎం. వరద ప్రాంతాల్లో ఈ నెల కరెంట్ బిల్లుల వసూలు వాయిదా వేస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించారు. వరదల్లో పాడైపోయిన వాటి మరమ్మతులను రేట్లను ప్రభుత్వమే ఖరారు చేయాలని నిర్ణయించాం. ఎవరికి ఇష్టం వచ్చిన రేట్లు వాళ్ళు డిమాండ్ చేసి ప్రజలను దోచుకోకుండా చూడాలని అనుకుంటున్నాం. వాహనాల రిపేర్లు, ఎలక్ట్రానిక్ పరికరాల రిపేర్లు, గ్యాస్ స్టవ్ల రిపేర్లు ఇలా ఏ రిపేర్కు అయినా ఒక రేటును ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఆన్లైన్లో ఇటువంటి సేవలు అందించే వారితో కూడా మాట్లాడుతున్నాం. ఫైర్ ఇంజన్లు ఈరోజు 5,000 ఇళ్లు శుభ్రం చేశాయి. ఓకేనా ఫ్రెండ్స్, అయితే గవర్నమెంట్ ఏం చెప్పబోతుందో మీకు అర్థమైంది అనుకుంటున్నాను. వాహనాల రిపేర్లు, ఎలక్ట్రానిక్ పరికరాల రిపేర్లు, గ్యాస్ స్టవ్లు ఇలా మనకి ఎవరైతే వరద ప్రాంతాల్లో చిక్కుకొని ఇబ్బంది పడుతున్నారో వాళ్ళ కోసం కరెంట్ బిల్లు అయితే ఒక నెల వాయిదా వేస్తుంది. అలానే మనకి వాహనాల రిపేర్లు, ఎలక్ట్రానిక్ రిపేర్లు, గ్యాస్ స్టవ్లు ఇలా మన కోసం కొంచెం ఒక ఫిక్స్డ్ రేట్ అయితే గవర్నమెంట్ ఇవ్వబోతుంది. దాన్ని అనుగుణంగా మీరు రిపేర్ అయితే చేయించుకోవచ్చు అని గవర్నమెంట్ ఉద్దేశం అండి. అయితే ఈ ఇన్ఫర్మేషన్ నేను మీకు అందించినందుకు మీకు నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలానే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, చాలా ఉపయోగపడుతుంది. అలానే ఈ వీడియోకి సంబంధించిన ఏదైనా కామెంట్ ఉంటే కామెంట్ చేయండి. నా ఛానల్లో గవర్నమెంట్కి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే రోజు అప్లోడ్ చేస్తాను. అలానే గవర్నమెంట్కి సంబంధించిన స్కీమ్స్ గురించి నా ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నా ప్లేలిస్ట్లో వెళ్ళి మీకు కావాల్సిన పథకం ఇన్ఫర్మేషన్ అయితే చూడొచ్చు. ఓకేనా? ప్రతిరోజు గవర్నమెంట్ నుంచి వచ్చే అప్డేట్స్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకుండా తప్పకుండా చేసుకోండి. ఎందుకు అంటే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ మీకు తెలియాలి కదా. ఓకేనా? Thank you watching my video.